నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine T V.
Mega D S C కాదు దగా డీఎస్సీ పేరుతో జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామా ఆడుతున్నారని, జగన్ ట్రాప్ లో పడవద్దని సోమిరెడ్డి పిలుపునిచ్చారు. ముత్తుకూరు మండలం ఉల్లూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. యువత మద్యం, గంజాయి వంటి వ్యసనాలకు బానిసలు చేస్తూ రాష్ట్ర యువత భవిష్యత్తును అంధకారంలోకి నెట్టడం ప్రజలు గమనించారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని, ఇప్పుడు జగన్ అప్పులు చేసి ప్రజలపై భారం మోపుతున్నారని ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ధనుంజయ రెడ్డి, మల్లికార్జున యాదవ్, వెంకటాచలం మండల అధ్యక్షుడు రాజా యాదవ్, మండల వ్యాప్తంగా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దారుణం. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసేది ఏంది? స్కూళ్ళకి సెలవులు ఇచ్చేది ఏంది? చెట్లు నరికేసేది ఏంటి? అశోకుడు చెట్లు నాటించిన చరిత్ర. ఇప్పుడు జగనన్న చెట్లు నరికించను, స్కూళ్ళు మోయించను. అసలు ఇటువంటి పరిస్థితి మనం ఎప్పుడు చూడలే. ఇప్పుడు ఆయన దేనికి సిద్ధం అంటే అక్రమ కేసులు పెట్టించేదానికి సిద్ధం, ఆఖరణ కల్తీ మద్యం తాగిచ్చేదానికి సిద్ధం, మనుషుల ప్రాణాలు తీసేదానికి సిద్ధం, రైతుల ఆత్మహత్యలకి చేయించేదానికి ఆయన సిద్ధం. ఒక్కటి కాకపోతే ఒక్కటి మంచి పని చేశానని చెప్పుకునే పరిస్థితి ఈరోజు లేకుండా పోయింది. ఇది దుర్మార్గం ఇది. అందుకనే ఇప్పుడు ఆయన పార్టీలో ఇటువంటి చూసి ఆయన పార్టీలో ఎంపీలు ఎమ్మెల్యేలు దండం పెట్టి ఆయన నీకు నమస్కారం అని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ ఆయన కాకాని ఉన్నాడు, ఆయన కాల్ వేస్తే కట్, అడుగేస్తే అవుట్. ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు లేచిపోయినారు ఆయన అడిగేస్తే. ఇప్పుడు ఇంకొక ఎమ్మెల్యే, ఇది ఈ సైడ్ వాయవ్యం కదా, ఆ వాయవ్యంలో ఉండే ఒక ఎమ్మెల్యే కూడా అనుమానం. నాలుగో నిన్న ఒక ఆయన లేచాడు, ఇక్కడి నుంచి బయట జిల్లాకి వెళ్ళిపోయినాడు. ఐదోది బహుశా ఈ జిల్లాలో ఆయన ఒకడే మిగిలేటట్టుకున్నాడు కాకాని. వాళ్ళందరూ ఈయన కావు కావు అని అరిస్తే ఎవరు మిగిలేటట్లేరు, వైసీపీ ఖాళీ అయిపోయేటట్టుకుంది. నేను చెప్పాను కదా, ఆయన అడుగేస్తే అవుట్, ఆయన కాలేస్తే కట్, ఆయన కేకేస్తే కావు కావు, అందరు లేచి వెళ్ళిపోతున్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ ఖాళీ, అది క్లియర్ అయిపోయింది. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డిఎస్సి ఆయన యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు పోస్టులు ఖాళీ ఉంటే ఆరు వేల వంద పోస్టులకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో షెడ్యూల్ నోటిఫికేషన్, ఫిబ్రవరిలో, ఈ ఫిబ్రవరిలో ఉన్నాం. ఇప్పుడు ఆయన ఎప్పుడు ఇవన్నీ I mean written examinations, ఇంటర్వ్యూలు ఎప్పుడు జరిగేది? ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. కానీ ఇది మొత్తం five years utter flop government. ఇంత ఘోరాలు నేరాలు, ఆత్మహత్యల్లో నంబర్ వన్, జనాభా ప్రాతిపదికన రైతుల ఆత్మహత్యలు నంబర్ వన్, రైతులు కౌలు రైతులు number one, contempt of cases number one, హైకోర్టులో కేసులు నంబర్ వన్, అప్పులు నంబర్ వన్, అప్పులు నంబర్ వన్. అందుకని ప్రజలు భరించలేకున్నారు. అందుకని పరిస్థితి దారుణంగా తయారైపోయింది. ఎంపీల క్యాండిడేట్లు, ఎమ్మెల్యేల క్యాండిడేట్లు దొరకని పరిస్థితి మన బిడ్డ జగనన్న రాజ్యంలో ఏర్పడింది. ఓకే, ఆయన ఆయన అరగంట మంత్రిని, ఇన్ఛార్జ్ మనిషి మంత్రి, డ్యాన్స్ మాస్టర్, డ్యాన్సర్, బాగా నా డ్యాన్సులు వేసే నీటిపారుదల శాఖ మంత్రి మంత్రి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఆయన వ్యవసాయం ఆయన కాకాని, ఇద్దరు ఒకరు ఇరిగేషన్, ఒకరు అగ్రికల్చర్. ఆప్రాన్ దెబ్బతినిపోయి such an important seventy eight T M C, దాని మీద కండలేరు సిక్స్టీ ఎయిట్, అది డెబ్బై ఎనిమిది, ఇది అరవై ఎనిమిది, నూట నలభై ఆరు టీఎంసీలు, ఎనిమిది లక్షల ఎకరాలు దాని మీద డిపెండ్ అయి ఉంది. నెల్లూరు, చిత్తూరులో యాభై వేల ఎకరాలు, మద్రాసు త్రాగునీళ్ళు, తిరుమలకి త్రాగునీళ్ళు. అటువంటి యాప్రాన్ దెబ్బతినిపోతే రెండు ఇరవై రెండు కోట్లు చేసి తొంభై ఐదు కోట్లకి కాంట్రాక్ట్ వెళ్ళిపోతే ఆయన డ్యాన్సులు వేసుకుంటుండే, ఈయన కలెక్షన్ చేసుకుంటుండే. ఈయనేమో మినిస్టర్ ఫర్ మనీ కల్చర్ అయిపోయినాడు, ఆయన minister for half an hour అయిపోయినాడు. ఏం చేయాలో అర్థం కావటంలే. ఇంత దురదృష్టం. నేను అందుకే చెప్తుండా, ఇదేమీ ఆషామాషి విషయం కాదు, లక్షల మంది ప్రాణాలకు సంబంధించిన విషయం. అది అక్కడ ఉంది, అటు ఉంది, ఇక్కడ సర్వేపల్లి రిజర్వాయర్ అక్కడ ఉంది. సర్వేపల్లి కట్ట మీద నేను పోయి ఇద్దరు మంత్రులు కొద్ది రోజుల్లో, వారం రోజుల్లో వచ్చి దాని అత్యవసర పరిస్థితి ఎక్స్పర్ట్ కమిటీ సోమశిల రిజర్వాయర్ మీద ఇచ్చిన రిపోర్ట్ మీద యాక్ట్ చేయండి అంటుండ. దేనికి మీరు మంత్రులు? నాకు ఈయన సర్వేపల్లి దాటిపోడు, నన్ను తిట్టేదానికి తప్ప దేనికి పనికిరాడు, పొరవాటికి పనికొస్తాడు, ఇసుక, మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి వాటికి బ్రహ్మాండంగా పనికొస్తాడు, బూడిది కూడా వదిలిపెట్టడు. ఆయన ఏం చేస్తున్నాడు? నువ్వు డ్యాన్సులు వేస్తే వేసావు, ఒక అరగంట ఇక్కడ టైం ఇవ్వచ్చు కదా సోమశిల కాడ. ఇది ఆషామాషి కాదమ్మా, ఇది నెల్లూరు జిల్లా రైతుల భవిష్యత్తు, ప్రజల ప్రాణాలకి ముప్పయ్యా. అక్కడ ఎంతమంది చనిపోయినారు? అన్నమయ్య ఒక చిన్న చిన్న ప్రాజెక్ట్, అది ఎంతది?
వన్ అరౌండ్ వన్ టీఎంసీ ఎంతమంది చనిపోయినారు, ఎన్ని ఊళ్ళు కొట్టుకుపోయినాయి? ఇప్పటికి దాన్ని రెస్టోర్ చేయలేకపోయినావు నువ్వు. మూడేళ్ళు అయిపోయింది, రెస్టోర్ చేయలేకపోయినారు. చిన్న ప్రాజెక్ట్. సోమశిలకి ప్రమాదం ముప్పు ఉందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ కమిటీ ఇస్తే అంత అంత లెక్కలేదా మీకు? కరెక్ట్ కాదు ఇది. వెంటనే వార్ ఫుటింగ్ కింద, ఎమర్జెన్సీ వర్క్ కింద Somasila reservoir, Sarvepalli reservoir restore చేయాలా, ఆ డ్యామేజ్ అయిన దాన్ని తిరిగి రిపేర్ చేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.